tenali మండలం కటవరం గ్రామంలోని రాజులపాలెం వేంచేసి ఉన్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి భజన మందిరంలో డెబ్బై ఐదవ ఆరాధన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆరు రోజుల పాటు జరిగే ఉత్సవాలు ఆత్మానంద సేవా సమితి ఆధ్వర్యంలో ప్రారంభమయ్యాయి. మండల గ్రామం కటేవరం గ్రామంలోని రాజుల కాలనీలో వేంచేస్తున్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి భజన మందిరం డెబ్బై ఐదవ ఆరాధన మహోత్సవాలు బుధవారం ప్రారంభమయ్యాయి. ఆత్మానంద సేవా సమితి ఆధ్వర్యంలో కాశీరాజు వెంకటేశ్వరరాజు పర్యవేక్షణలో ఈ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆరు రోజుల పాటు జరిగే ఉత్సవాలు నేపథ్యంలో తొలి రోజు స్వామివారి ప్రభని గ్రామంలో ఊరేగింపు జరిపారు. కనుక తప్పెట్ల మధ్య కాళిక వేషధారణలో అత్యంత వైభవంగా ప్రభని ఊరేగింపు జరిపారు. తొలుత వీరబ్రహ్మేంద్ర స్వామివారికి విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలు ఆరు రోజులు నిర్వహించనున్నట్లు ఆత్మానంద సేవ సమితి తెలియజేసింది. ఈ కార్యక్రమంలో కాశీరాజు సాంబశివరాజు, కాశీరాజు వెంకటేశ్వరరాజు, వెంకంరాజు, భూమరాజు, శ్రీనివాసరాజు, నర్సరాజు, కార్తీక్ రాజు, కొండంరాజు, నారాయణరాజు ఆధ్వర్యంలో జరిగింది.
ఆత్మానంద సేవా సమితి ఆరాధన డెబ్బై ఐదో సంవత్సరం ఘనంగా చేయటం జరుగుతున్నది. ఇంకా ముందు ముందుగా మంచిగా చేసుకోవాలని యూత్ మొత్తం కలిసి అందరూ ఆత్మానంద సేవా సమితిగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పెద్దలు, పూజ్యులు, గురువులు అందరూ అందరూ ఆధ్వర్యంలో హాయిగా ప్రశాంతంగా కుర్రోళ్ళు మొత్తం సరదాగా చేసుకొని ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన డెబ్బై ఐదో ఆరాధన కావున ఈ డెబ్బై ఐదో ఆరాధన మహోత్సవములు జయప్రదంగా శ్రీ ఆత్మానంద సేవా సమాజం కుర్రవాళ్ళందరూ కూడా పూనుకొని దీన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. అలాగే డెబ్బై ఐదో సంవత్సరం ఇది కాశీరాజు వెంకటేశ్వరరాజు గారి ఆధ్వర్యంలో కుర్రవాళ్ళందరూ కలిసి చేస్తున్నారు కాబట్టి తెలియవలసిందిగా కోరుతున్నాను.